Praise the Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య దగ్గరికి వస్తే మన జీవితాలలో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటామండి. చూడండి, అన్నీ దొరుకుతాయేమో లోకంలో, కానీ విశ్రాంతి దొరకదు. మనం ఈ లోకంలో జీవిస్తున్నాం గనక ఈ లోకమంతా కూడా దుష్టుని యందు పడి ఉన్నదని, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడ్డమని, లోకము దాని ఆశ గతించిపోతుందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి రకరకాలైనటువంటి భారాలతో మనం ఉంటాం. మన భారము మరి మీకు తెలిసిందే, మొదటి మానవుడు ఆదాము మొదలుకొని నేటి వరకు ప్రతి మనుష్యుడు కూడా మరి భారాన్ని కలిగి ఉన్నాడు. రకరకాలైనటువంటి భారాన్ని కలిగి ఉన్నాడు. చూడండి, పాప భారాన్ని కలిగి ఉన్నాడు. చూడండి, శ్రమల భారాన్ని కలిగి ఉన్నాడు, అప్పుల భారాన్ని కలిగి ఉన్నాడు, రోగముల భారాన్ని కలిగి ఉన్నాడు, మరి శత్రు భారాన్ని కలిగి ఉన్నాడు. రకరకాలైనటువంటి భారాలతో మనిషి కృంగిపోయి, కృషించిపోయి, వేసారిపోయి ఉన్నాడు. మరి అన్ని చోట్లకు మనం పరిగెడతాం, కాస్త భారం తగ్గుతుందేమో, విశ్రాంతి దొరుకుతుందేమో అని మనకు తెలిసిన చోటల్లా మనం పరిగెడతాం. ఎవరైనా చెప్తే అక్కడికి కూడా వెళ్ళి బాగవుతుందేమని మనం ప్రయత్నం చేస్తాం. నిజానికి మన జీవితాల్లో ఎక్కడ శాంతి సమాధానం దొరకదండి. నేను నా జీవితంలో అనుభవించింది నేను మీతో చెప్తూ ఉన్నాను. మరి రకరకాలైనటువంటి భారాలు కలిగి ఉన్న మనము ప్రభు అయిన యేసుక్రీస్తు గట్టిగా చెప్తూ ఉన్నాడు ఏమని? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. There is peace in adversity. కష్టాలలో శాంతి సమాధానం ఇచ్చేది ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన మన జీవితంలో నెమ్మది కలగజేసేది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుడు మనకు శాంతి కలగజేయాలని తాను మరి శిలువ మరణం పొందాడు. తన పరిశుద్ధమైన రక్తాన్ని కలువరి శిలువలో మన కొరకు కార్చాడు. ఎవరైతే తన యొద్దకు వచ్చి తన పాపములకు ప్రా ప్రాయశ్చిత్త పడితే, దేవుని లేఖనం తెలియజేస్తుంది కదా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందుతాడు. ఎవరు కనికరము పొందుతారు? ఎవరు విశ్రాంతి పొందుతారు? ఎవరికి శాంతి దొరుకుతుందంటే తన అతిక్రమములను పరిహారము నొందినవాడు, తన పాపములను కప్పుకొనక ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన వాడు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వాడు, దేవుని కనికరము పొందిన వాడికి విశ్రాంతి, శాంతి, సమాధానము దొరుకుతుంది. అలాగే తనకున్నటువంటి సమస్త భారము కూడా తుడిచివేయబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియమైన సహోదరి, నువ్వు ఏ భారము కలిగి ఉన్నావో, ఏ శ్రమ నువ్వు అనుభవిస్తున్నావో, ఏ శోధన గుండా నువ్వు వెళ్తున్నావో, ఏ బాధలు నిన్ను ఆవరించి ఉన్నాయో, ఏ శత్రు బాధలు నిన్ను వేధిస్తున్నాయో, అప్పుల బాధలు కావచ్చు, రోగ సమస్యలు కావచ్చు, అవి ఏవైనా సరే నీవు దేవుని యొద్దకు వచ్చి, ప్రభు అంటాడు కదా, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకి వస్తాను. చాలామంది ఏమంటారంటే, దేవుడు నా మనసులోనే ఉన్నాడు బ్రదర్ అంటాడు. దేవుడు నీ మనసులోనే ఉంటే మందిరం దేవుడు ఎందుకు ఇచ్చాడు? సేవకులను దేవుడు ఎందుకు పెట్టాడు? ప్రియమైన సహోదరి, చర్చి నీ కొరకే ఉంది, పాస్టర్ నీ కొరకే ఉన్నాడు, నీ కొరకు ప్రార్థన చేస్తాడు. చర్చి నీ కొరకే దేవుడు పెట్టాడు. నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థన మందిరం అనబడును అని దేవుడు తెలియజేశాడు. కాబట్టి ప్రియమైన సహోదరి, నువ్వు దేవుని యొద్దకు వస్తే నువ్వు దేవునికి రెస్పెక్ట్ ఇస్తున్నావు, నువ్వు దేవునికి దేవుణ్ణి ఘనపరుస్తున్నావు, దేవుణ్ణి మహిమపరుస్తున్నావు. నువ్వు దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఏం చేస్తాడంటే నీ హృదయంలోకి వచ్చి నీ కలిగినటువంటి అవస్థత, అనారోగ్యం, చింత, బాధ, వేదన, శ్రమ పోగొట్టి నీకు నెమ్మది, శాంతి, సమాధానం కలగజేస్తాడు. హల్లెలూయా. నిన్ను సమస్త భారాల నుండి విడిపించి నీ జీవితంలో నువ్వు నెమ్మది కలిగి ఉండుట, నీ జీవితంలో నువ్వు శాంతి కలిగి ఉండుట, నీ జీవితంలో ఒక గొప్ప పెను మార్పు నీ జీవితంలో కలగటం నీవే చూస్తావు. దేవునికి స్తోత్రం. నువ్వు సాక్షిగా నిలబడతావు. దేవునికి స్తోత్రం. కష్టాలలో శాంతి సమాధానము దొరికే చోటు మరి దేవుని యొక్క మందిరం. దేవుని మందిరానికి వచ్చి ఎవరైతే దేవునిని ఆరాధిస్తారో వారి జీవితాలలో గొప్ప విజయాలను చూస్తారు. దావీదుకు ఎన్నో విజయాలు దేవుడిచ్చాడు. దావీదుకు అన్ని సకల సౌకర్యాలు అతనికి ఉన్నాయి. అతని రాజు అయినప్పటికీ దావీదు జీవితంలో ఎక్కడ సంతోషం దొరుకుతుందట? జనులు దేవుని మందిరానికి వెళుదామని ప్రజలు అతనితో అన్నప్పుడట అతనికి చాలా సంతోషం కలుగుతుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో సంతోషం కావాలంటే రండి, దేవుణ్ణి కలిసి ప్రార్థిద్దాం. దేవుడు మన జీవితంలో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయబోచున్నాడు. God bless you. దేవుడు మీ అందరి దీవించును గాక. ఆమేన్.